అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరం కూడా లక్ కలిసి రావాలని, చేసే ప్రతి పనిలో కూడా లక్ అనేది మనకు ఉండాలని, మనం చేసే పని మనకు రాబడిని తెచ్చిపెట్టాలని అనుకుంటూ ఉంటాం. కానీ అందరికీ అది సాధ్యం కాదు. అయితే ఈరోజు మనం చెప్పుకోదే ఒక దీపం వెలిగించినట్లయితే ఖచ్చితంగా అది సాధ్యం అవుతుందండి. ఎందుకంటే ఇది మార్వాడిలో ఒక సీక్రెట్. వాళ్ళు తప్పనిసరిగా దీపావళి సమయంలో వెలిగించే దీపం, అది కూడా ధన త్రయోదశి రోజున. అయితే మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, ధన త్రయోదశి రోజున ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మనకి లక్క కలిసి వస్తుంది అని. అయితే ఆ తెచ్చుకున్న వాటిల్లో అదే ముఖ్యంగా ధనియాలండి. ధనియాలను మనం ధనంత్రేయుడికి ప్రసాదంగా నివేదించాలి అని చెప్పాం కదా. అయితే ఈ రోజున ధనంత్రేయుడి పూజలో లక్ష్మీ పూజ కూడా మనం చేయాలి కాబట్టి ఆ పూజలో మనం తప్పనిసరిగా ఎంతో ఇంపార్టెంట్గా వెలిగించవలసిన దీపం ధనియాల దీపం. ఈ దీపం అనేది చాలా చాలా లక్ అండి, చాలా ముఖ్యమైనది కూడా. మర్చిపోకుండా వెలిగించండి. చాలా లక్ అయితే కలిసి వస్తుంది, మనకు మంచి జరగడానికి ఎంతో ప్రాప్తింపజేస్తుంది. అంత విశిష్టమైన దీపం ఇది. మనం ఏ పని పని మొదలుపెట్టినా ఆ పని ఆటంకాలన్నీ వస్తూ ఉంటాయి కదా, అలాంటివి రాకుండా మనకి లక్ష్మి ఇంట్లో స్థిరంగా ఉండడానికి, ఆ లక్ష్మి ఆగమనం పెరగడానికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ధనియాలతో దీపం పెట్టడం, అలాగే నైవేద్యం సమర్పించడం చాలా చాలా మంచిదండి. ఇది మార్వాడీలు ఎప్పుడు కూడా దీపావళి సమయంలో, అది కూడా ధనంత్రయ సమయంలో తప్పనిసరిగా చేసే దీపారాధన. అయితే దీనికి మనం ముందు రోజు తెచ్చుకున్న ధనియాలు, ఆ ధనియాలతో మనం ఈ రోజు అయితే దీపం అయితే పెట్టుకోవాలండి. అయితే ఆ దీపం అయితే ఎలా పెట్టుకోవాలి, అలాగే దీపం పెట్టిన తర్వాత అలాగే నేను చిన్న లక్ష్మీదేవి దీపావళి డెకవర్ అనేది చిన్నది లక్ష్మీ పూజ విధంగా చూపించాను. అది కూడా చూడండి, చివరిదాకా చూసినట్లయితే మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది ఈ వీడియో, ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మొదటగా మనం ధనియాలను తెచ్చుకుంటాం కదా, మార్నింగ్ ధనియాలు తెచ్చుకున్న తర్వాత ఈవినింగ్ ధనంత్రయుడు అలాగే యమదీపం పూజ అన్నీ చేస్తూ ఉంటాం కదా. మధ్యలో లక్ష్మీ పూజ, లక్ష్మీ కుబేరుల పూజ అనేది తప్పనిసరిగా చేస్తూ ఉంటాం. అయితే ఆ పూజ అనంతరం కూడా ఆ పూజలో మనం ఈ దీపం ఒకటి వెలిగించుకోండి. మొదటగా మనం ధనియాలను తెచ్చుకుంటాం కదండి, ఆ ధనియాలను ఒక వెండి గిన్నె తీసుకోండి. ఆ వెండి గిన్నెలో మూడు గుప్పులు పోయండి. పోసిన తర్వాత నువ్వుల నూనెతోటి అలాగే తామరొత్తులు కలిపి దీ ఇలా దీపం అయితే రెడీ చేసుకొని ముందుగా పెట్టుకోండి. ఆ దీపాన్ని ఆ ధనియాల మీద కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలేసి ఈ దీపాన్ని అయితే దాని మీద పెట్టండి. పెట్టిన తర్వాత మనం దీపం అయితే వెలిగించండి. అందులో మనం ముఖ్యంగా రెండు లవంగాలు, ఒక యాలకులు తప్పనిసరిగా వేయాలండి. ఇలా వేయడం వల్ల అక్కడ ధన ఆకర్షణ, లక్ష్మి ఆకర్షణ అనేది పెరుగుతుంది. ఎందుకంటే సువాసన భరితమైన వస్తువులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ రోజు పూజలో ఎంత సువాసన భరితమైన వస్తువులు వాడతామో అంత విశిష్టంగా ఆ పూజ అనేది మారుతుంది. అలాగే చిన్న పచ్చకర్పూరము, జవ్వాది పౌడరు అది కూడా వేసుకుంటే చాలా చాలా సువాసనగా మారుతుంది ఆ దీపం. అమ్మవారికి ఎంతో ప్రీతిగా అయితే మారిపోతుంది. అయితే అమ్మవారికి నైవేద్యంగా ఈ ధనియాలనే పెట్టాలండి. అయితే ఈ ధనియాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి కొద్ది పాలను కూడా సమర్పించండి. పాలు ఒక రెండు తేనె చుక్కలు ఇచ్చండి, చాలా చాలా మంచిది. అమ్మవారికి అందులోని ఈరోజు క్షీరసాగర మదనం నుంచి అమ్మవారు పాల సముద్రం నుంచి ఉద్భవించారు కాబట్టి పాలు నైవేద్యంగా పెట్టడం చాలా మంచిది. అమ్మవారికి తప్పనిసరిగా సమర్పించవలసింది మారేడు దళం అండి. లక్ష్మీ పూజలో మారేడు దళంతో సమర్పించే పూజ చాలా విశిష్టమైనది. అయితే ఒక్క దళం ఉన్నా చాలు. నేనైతే ఇక్కడ అమ్మవారికి అయితే మారేడు దళాన్ని ఒక్క ఒకటైతే సమర్పిస్తున్నానండి. అందుమీద చిన్న కుబేర కుంకుమ, పచ్చకర్పూరం, అలాగే పసుపు కుంకుమ, చందనం వేసి అయితే అమ్మవారి పాదాల ముందు అయితే ఈ విధంగా ఒకటి సమర్పించాను. ఈ పూజలోని ఇది ఒక్కరు సమర్పించిన చాలండి. ఇంకా చూసారా ఇక్కడ పూజ ఎంత ముద్దుగా అయితే కనిపిస్తుందో. ఆ దీపారాధన, ఈ ఒక పాదాలు చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇదండి ఎంతో లక్కని కలుగజేసి దీపారాధన. అలాగే ఇదంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి హారతి, ధూపం అన్నీ కూడా సమర్పించుకుంటే ఇంకా ఇంకా రోజు పూజ అయితే పూర్తయినట్లే. ఇంకా ఈ దీపం పూర్తయిన తర్వాత ఆ ధన్యాలను మనం వంటలో అయితే వాడుకోవచ్చు, మనం ఏ విధంగా కూడా అయినా వాడుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక ధూపం అయితే చూపిస్తానండి. ఈ ధూపం మనం ఈ ప్రతిరోజు శుక్రవారం వేసుకోవచ్చు, ప్రతిరోజు వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా పర్వదినాల్లో వేసుకోవచ్చు. చాలా మంచిది. హోమం చేసినంత ఫలితం కలగజేసే ధూపం అండి ఈరోజు చూపించేది. మొదటగా మనం ధూపం వెలిగించుకోవడానికి బొగ్గులు కానీ ఇలాగ కొబ్బరి పీసు కానీ తీసుకుంటాం కదా, అందులో అయితే కొద్దిగా దాల్చిన చెక్క దాల్చిన చెక్క అనేది దొరుకుతుంది కదండి. ఆ దాల్చిన చెక్కని అయితే మనం ఇక్కడ పొడిగా చేసుకోవడం వేసుకున్నా మంచిది, ఇలా చెక్క ఉన్నా కూడా చెక్క వేసుకుంటే మంచిది. అలాగే ఒక మూడు చుక్కల నెయ్యిని నెయ్యి అయితే వేసుకోవాలండి. అప్పుడే హోమం చేసిన ఫలితం అయితే మనకి కలుగుతుంది. ఇంట్లో ఏ దుష్ట శక్తులు ఉండకుండా నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి నెలకొంటుంది. అలాగే కొద్దిగా పంచదార, ఈ పంచదార వేయడం అనేది చాలా చాలా మంచిదండి. ఇలా వేయడం వల్ల అక్కడ ఏ ఒక్క దుష్ట శక్తులు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయట. ఇలా శుక్రవారం పూట కానీ, మంగళవారం పూట కానీ, ఏదైనా పర్వదినాల్లో కానీ రోజు వేసుకున్నా కూడా ఇంకా చాలా మంచిది. రోజు హోమం చేసిన ఫలితం అయితే మనకు వస్తుంది. ఈ విధంగా ఇల్లంతా కూడా ధూపం చూపించుకోవడం, ఇల్లంతా కూడా ధూపం వేయడం చాలా చాలా మంచిదండి.
అమ్మవారికి నేను చేసిన చిన్న డెకవర్ చూపిస్తానని చెప్పాను కదా, ఇదేనండి. ఇక్కడ చూసారు కదా, ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ఆ ప్లేట్ మీద మన ఇంట్లో ఉన్న వాటితోటే ఇక్కడ పసుపుతో అయితే ఇలా మొత్తం కూడా చల్లుకున్నాను. చాలా నీట్గా అయితే వచ్చింది అనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైమే ట్రై చేశానండి. ఎవరికైనా కొద్దిగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి దీపావళిలో మనం రోజున కొత్తగా ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలాంటి కొంచెం చిన్న ఐడియాస్ బాగుంటాయి కదా. ఇక్కడైతే టెన్ రూపీస్ కాయిన్స్ అయితే తీసుకున్నాను. అలాగే five rupees one rupee coin అయితే చిన్న సైజు కాయిన్ రెండు, పెద్ద సైజు కాయిన్ రెండు తీసుకొని ఇలా పాదాలుగా అయితే పెట్టాను. అయితే అమ్మవారికి నేను లోటస్లో అయితే కూర్చోబెట్టానండి. చాలా అందంగా ఉన్నారు అమ్మవారు, ఎంత ముద్దు చేస్తున్నారంటే చాలా బాగున్నారు. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే అమ్మవారికి దీపం అయితే వెలిగించి చిన్న డెకవర్ అండి, చాలా అందంగా ముద్దుగా అయితే అనిపించింది. చాలా చాలా బాగుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.